ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 76వ శ్లోకం యొక్క భావాన్ని మరియు ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ సాధన వల్ల విపరీతమైన శక్తి, సకల జనాకర్షణ, శత్రుజయం కలుగుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి 76వ శ్లోకం. హరక్రోధ జ్వాలావలిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభీ సరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావలిరితి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఈ వీడియోలో సౌందర్య లహరి యొక్క 76 శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల, సాధన చేయడం వల్ల విపరీతమైన శక్తి వ్యక్తిలో కలుగుతుంది. అలాగే సాధకుడికి సకల జనాకర్షణ, అందరినీ ఆకర్షించగలిగే శక్తి, అందరి శత్రువులపై విజయం సాధించగలిగే ధైర్య శక్తి సామర్థ్యాలు కలుగుతాయి. ఇక ఈ భావం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే శంకర్ల వారు ఎలా వర్ణించారంటే, ఓ అపర్ణ, మన్మధుడు శివుని కోపాగ్ని జ్వాలలచే దహింపబడి నీ నాభి అనడి లోతైన సుధా సముద్రంలో మునిగినాడు. దానివల్ల అతని ఒంటి నిప్పుల వలన లేచిన ధూమలత తీగ వంటి పొగ అన్నమాట. పైకి చిమ్మిన పొగయే నీకు నూగారుగా అయినది అని ఇక్కడ దేవి అమ్మవారి యొక్క నూగారును ఉత్ప్రేక్షిస్తున్నారు శంకర్ల వారు. మన లలిత సహస్రనామాల్లో లక్షరోమ లతాధార సమున్నయ మధ్యమ అని చెప్పబడింది కదా. ఈ నామము నూగారును వర్ణించబడింది. ఈ నామంలో అమ్మవారి యొక్క నూగారు అంటే సన్నని నడుము అన్నమాట, సూక్ష్మాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈ శ్లోక పారాయణం వల్ల జరిగే ఫలితం ఏంటంటే, ఫలితం ఈ యంత్రముడు బంగారు రేకుపై కానీ రాగి రేకుపై కానీ వ్రాసి పూజాగృహంలో ఉంచి భక్తి శ్రద్ధలతో 8 రోజులు మాత్రం పూజించాలి. ఈ శ్లోకమును ప్రతిరోజు పూజా అవసానముందు అంటే పూజా సమయంలో 12,000 సార్లు జపం చేయాలి. దీక్ష అయిన తర్వాత దీన్ని ధరించవచ్చు. దీన్ని ధరించడం వల్ల సర్వజనాకర్షణ శక్తి లభిస్తుంది. నైవేద్యంగా అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తేనె నివేదన చేసి స్వీకరించాలి. ఈ సాధన వల్ల విపరీతమైన శక్తి, జన వశ్యత ప్రసాదిస్తుంది, ప్రసాదింపబడుతుంది అమ్మవారి కృపచేత. శత్రు విజయం కూడా కలుగుతుంది. మంత్రశాస్త్రంలో బీజ సంపుటి వశీకరణ యంత్రం అనే ఒక యంత్రం ఉంది. ఆ యంత్ర మధ్యములో సాధ్య నామమును మాయాబీజమును రచించాలి. ఆ యంత్రమును భోజపత్రంపై గోరోచనంతో చంద్రము కేసరము కలిపిన ద్రవంతో మల్లెతీగ యొక్క కాడను కలముగా చేసుకొని రాయాలి. అనామిక యొక్క రక్తముతో కుంకుమ కలిపి బీజాక్షరం పైకి వేసి పూజ చేయాలి. తర్వాత కన్యలకు, బ్రాహ్మణులకు, స్త్రీలకు భోజనం పెట్టాలి. తర్వాత ఎర్రని పుష్పములతో అన్నముతో హోమం చేయాలి. ఈ భూజ సంపుట యంత్రము వలన తన యందు క్రుద్ధులైన వారు శాంతులై వశీభూతులు అవుతారు. ఇది ఈ శ్లోకం యొక్క గొప్పతనం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.